మీ ఏం ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ చాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి డిఫరెంట్ కలర్స్ ఆల్ బ్యూటీస్ నో టచ్చింగ్ లైఫ్ వేస్ట్ హౌ ఎలా ఎవరేతను కొట్ట దగ్గరికి ఎవరు వస్తారు మళ్ళా నాగరాజ్ భక్తుడే ఉంటాడు అవును నిజంగా అతను అచ్చు నాగదేవతలాగే చేస్తున్నాడు ఏంటి అలా చూస్తున్నారు ఇతను మామూలు మనిషి కాదు కుట్టలో నాగదేవత పూనింది ఇతనికి పాలు పసు పూజ చేసుకోండి నాగదేవత శాంతించాలంటే కర్పూరం వెలిగించాలి చూస్తారే అమ్మా కర్పూరం చేతిలో పెట్టి వెలిగించండి భారత కింద పడితే అరిష్టం అతని చేతిని కదలకుండా పట్టుకోండి ఒళ్ళు కోవెక్కిందిరా నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వుండే ఛాన్స్ లేదే పళ్ళు రాలతాయి హుషేంట్రా చెప్పు తెగుద్ది అమ్మో కురుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా ఏంటయ్యా సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్ ఏమయ్యా డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే మందుకి మందు తాగే మందు టైం అయినాయా ఇదిగా సరే ఉండండి ఇప్పుడే వస్తా మాస్టర్ టైం ఎంత అయిందండి ఇంకో పది నిమిషాలు అయితే పదవుతో థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి నగర్ కాలనీ స్ట్రేట్కి వెళ్ళి రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవా దగ్గరలో ఎక్కడుందండి ఆతల స్ట్రీట్లో పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా ఉంది పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి ఈ సేవాకి ఎదురుగా ఉంది థ్యాంక్స్ అండి బైది బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి ఓహో అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి ఓహో పిల్లలు ఎంతమందో ఇద్దరండి మీది జాబాద్ బిజినెస్ సార్ జాబ్ అండి రీ ఎంతో ఎంత అయితే మీకు ఎందుకంటే చెప్తే తప్పే లేదు కదా సార్ అండి మీ మిస్సెస్ తీస్తా వెస్తా అండి ఏమండి మా మిస్సెస్ దేవురైతే అయితే మీకెందుకండి మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మాస్టారు నిజమేనండి నా గురించి మీకు తెలదు మీ గురించి నాకు తెలదు మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి అంటే నేను బేవర్సలు కూడకలా కనబడదా అండి అయ్యా బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు వదిలే నన్ను ఎలా ఎర్ర బండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ చెప్తారు యాదవ తెలివి తాట్లు ఇళ్ళు ఏం బ్రాండ్ అయ్యేది బ్రాండ్ అయ్యా విస్కీయా మిక్సీడ్ కాక్టైల్స్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అనమాట థ్యాంక్ యూ ఏ ఆటో రాగమణి ఎంతకాలం నుంచి ట్రై చేస్తున్నావు నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా పురుగులో చూస్తున్నావు కదా చెప్తాను వాళ్ళని సంగతి నీ సంగతి చెప్తానే

సాలవేలో దిగో మొగుడికి ముడ్ వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళ నేను వస్తా సాలవేలో నువ్వా బ్లూ చీరలో ఉన్నావు సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసినా డ్రెస్ మార్చేసేవేంటి నార్మల్ ఎద భాషా లేదు రావటం లేటే ఉంటే షేపుని మార్ పోయండి వాడి పెళ్ళాం అనుకుని వాడిని పెళ్ళాని పట్టుకున్నాడు పక్క ఫ్లాట్ లో సత్యం మగ మర్యాదట్టండి అలాగేనండి కూతున్నారు నువ్వు కూడా వచ్చావు చేయకరే మీరాడన్ పనుండే ఆహా సరే కూర్చో బావా బాగున్నావా అక్క నీ దేవులు బానే ఉన్నా ఏంట్రా ఇది ఎక్కడ పడితే అక్కడ బట్టలు వస్తువులు ఇల్లు ఇలా గిన పెట్టుకునేది నాలాంటి ఒంటరి బ్రతుకు ఎంతకంటే ప్రమాణంగా ఉంటుందా ఇక మీద ఆ కష్టాలు నీకేం ఉండవులే నీకు శుభవార్త చెప్పబోతున్నా శుభవార్త అవును ఏంటది నీకు పెళ్లి సంబంధం చూశాను మళ్ళీ పెళ్ళ తల్లో నీకు నమస్కారం నాకు ఈ పెళ్లి వద్దు ఎందుకని ఫ్లాష్ బ్యాక్ గురించి తలుచుకుంటే ఫ్యూచర్ గురించి విరక్తి చెందడం సహజమే కదా అంత అవసరమా నువ్వు చెప్పరా ఎందుకు పెళ్ళొద్దు అంటున్నావు ఎందుకంటే నా మొహం ఎవరికీ నచ్చట్లేదు నాకు అసలు పెళ్ళే కలిసి రావట్లేదు నేను పెళ్లి కూతురుతో మాట్లాడినా పెళ్లి కూతురు నాతో మాట్లాడినా సరే కొంప మునిగిపోతుందే దానివల్ల మీకు కష్టాలు అవమానాలు అందుకే నాకు పెళ్ళే వద్దు అది కాదురా అలా వినాయకుళ్ళ కూర్చోకపోతే వెళ్ళి చెప్పొచ్చుగా ఆ ఛాన్స్ కోసమే ఎదురు చూస్తున్నాను మగాడికి పెళ్లి చాలా అవసరం రా ముగ్గురు సంపాదించే డబ్బుతో షోకులు చేసుకుంటూ ముగ్గురిని అస్తమానం తిట్టడానికి ఒక పెళ్ళా ఉండటం అవసరం పెళ్లి అనేది జీవితానికి లైసెన్స్ కాదు అది ఒక న్యూసెన్స్ అని తెలుసుకోవడానికైనా పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకున్న మగాడి కంటే మట్టం చేసి చేతికెళ్ళిన ఖైదీ లైఫ్ పెట్టడం తెలుసుకోవడానికైనా పెళ్లి చేసుకోవాలి అంతేకాదు ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి తర్వాత సీక్రెట్ గా చెప్తాను ఇంటికి రండి మీకు ఓపెన్ గా చెప్తాను ఓకే ఏంటోకే ఆయన మాటలకేం గాని ఇక మీదట పెళ్లి చూపులు ఒకరికొకరు నచ్చరాలు ఇవన్నీ ఏమీ అంతా వాళ్ళతో మాట్లాడేసే వచ్చారు నీకు మేమెలాగో అలాగే అమ్మాయికి ఏంటి నిన్ను చూసి నువ్వే భయపడుతున్నావా ఏం చేస్తావు నీ పేస్ అలాంటిది భయపడక చస్తావా అందుకేగా నాకు ఇప్పటిదాకా పెళ్లే కాలేదు అయ్యుంటే ఈ పాటికి ప్రొడక్షన్ ఆపరేషన్ రెండు అయిపోయింది ట్రై చేస్తున్నాం సార్ ఇప్పటికే పెళ్లి చూపులు హాఫ్ సెంచరీ పూర్తయిన సెంచరీ అయ్యేలాగా ఈ గంతకు తగ్గ బంత దొరకపోతుందా డబుల్ సెంచరీ కొట్టినా నీకు మ్యారేజ్ అవ్వడం నాకు డౌటే ముష్టి వాళ్ళకి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులు కూడా పెళ్ళయి పిల్లలున్నారు నీకేరా లేంది అయితే నన్నేం చేయమంటావు బిర్యానీలో ఆ బేగాన్ స్ప్రే కలుపుకుని తిని చావు చాలే నోరు మూసుకో అసలే చండాలమైన ఫేస్ వేసుకుని పెళ్ళి ఒక నేను ఎడుతుంటే పైగా ఎగతాడు ఒకట ఆ నా మొహం అంతా అసహ్యంగా ఉందా వాడు పెళ్లంతో హనీ మూన్ లో ఉండగా మిమ్మల్ని పెళ్ళంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు అది నా కర్మ వస్తున్నా మన ఫేస్ ఎవరు చూడాల్సి వస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా ఛీ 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 లోపల డ్రయర్ ఉంది కాబట్టి సరిపోయింది అమ్మో ముచ్చాలు ఏంటి బాబు నేను రికార్డింగ్ థియేటర్కి వెళ్ళొస్తాను అలాగే బాబు ఆ ముచ్చాలు మళ్ళీ ఏటి బాబు ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో సుందరాకాయన కట్ట బా బాబు షో ఎల్దా బాబు తగ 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 ఎక్స్ క్యూజ్ ఈ అపార్ట్మెంట్ లో మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు ఈ నాతో పని అబ్బా yes మీకు అభంతర్ లేకపోతే ఫోటో తీసుకోవచ్చా నన్న ఆహా టైం మారింది మన ఫేస్ కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు ఈ ఛాన్స్ వదలకొడదు ఓకే హ్మ్ మీ సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడరు కదా ఇవాళ ఏకంగా నా ఫోటో తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా మా బాబు అన్నం తిన్నని గోల చేస్తున్నాడు నీ ఫోటో చూపించి బెదిరిద్దామని వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అయితే వెళదామండి మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు పక్క ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు ఫ్యాన్ కింద కూర్చొని పల్లి తింటూ చూడొచ్చు రేపు ఆదివారం ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి వారిని మూడు గంటలు టైం వేస్ట్ రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు కళ్ళు మూసుకోవడానికి ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను మీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా తినాలి ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలి లొట్టలేస్తూ చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్యునేషన్ లో నాకు ట్వంటీ ఇస్తావా అయితేనే ఓకే అంటే నీకే కఠిమ కాదు లైన్ లోడ్ అలా అయితే ఓకే లేవు ఇంకోసారి ఫోన్ చేయకు చెయ్యకు పెట్టే పెట్టాయి ఫోన్ ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా మా ఆవిని మాధురి రికార్డింగ్ లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా అలాగే సార్ ఒక నిమిషం హలో ఏమయ్య నాకు ఈ సొంత ఎందుకయ్యా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి ఇది ఒక్క ఒక నిమిషం పక్కనే కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చానని చెప్పి మా దగ్గర వంద రూపాయలు తీసుకో మా బాబు నా వంద నాకు ఇచ్చే ఇగో ఒకే విషయం ఇంటి దగ్గర టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే నీ పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు నాకు చే తాగిరెంట్ తాగిటి వంద రూపాయలు ఒకేసా నువ్వు వెళ్ళు ఇగో నువ్వు ట్రాక్ పడ రెండు వేల రూపాయలు ఇస్తారు నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ భార్య మర్చిపోయాను నువ్వు వెళ్ళి ఇగో ట్రాప్ ట్రావెల్ చేసిన మధ్యలో మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేసి చేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు ఇంత పెద్ద బండి ఎందుకో హలో ఏమయ్యా నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ కొంచెం స్లోగా ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా అందరూ వచ్చేసారా అందరూ వచ్చేసారు సార్ ఒక్క ప్రసాద్ గారు రాలేదండి అదేంటి వాడు నిన్న వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెటిల్ అయింది సార్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి డప్పు కొట్టే వాడికి కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడి ఉంది వాడు లేకపోతే ఎలా వాడు లేడమే సువర్ణ వీణ పేరు తీసుకొచ్చాను సార్ ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాండం తీగ లెంపేద్ది ఇలా చెప్పి మొన్న ఎవడం మృదంగా వాడిని తీసుకొచ్చావు వాడిని ఆది తాళం వాయించరా అంటే చౌ మేళం వాయించాడు చెవులు చిల్లు పడిపోయాడు తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క నిమిషం రండి అమ్మా నా కమిషన్ మీద మర్చిపోద్దాము ఈయన మ్యూజిక్ డైరెక్టర్ సుందరంగా నమస్కారం అండి నమస్తే అబ్బాయి కొంచెం అప్పుడు వంకరగా ఉన్నంత మాత్రం రుచిపోతుందా అబ్బాయి డబ్బు బాగా సంపాదిస్తున్నాడు డబ్బుంటే అన్ని ఓకే మీ తమ్ముడు మాకు బాగా నచ్చాడండి నేను మీకు నచ్చాను మీ అమ్మాయి మా అందరికీ నచ్చింది కాబట్టి చెప్పు బాబు అది అది ఏంట్రా మీ అమ్మాయితో నేను మాట్లాడా ఈ రోజుల్లో ఇవన్నీ మామూలేగా బాబు తీసుకెళ్లి మాట్లాడు ఏమడుగుతావురా మ్యూజిక్ వాయించడమేనా లేకపోతే స్టెప్స్ కూడా వేయడం మా రోజుల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ ఉండేవి కాదు పెళ్ళివ్వక ముందే పక్కకు తీసుకెళ్లి మాట్లాడడానికి ఏముంటాయని ఆ ఏముంటాయండి మామూలుగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని వంట వచ్చా అని మనం అడుగుతాం కానీ ఈ రోజుల్లో నీకు వంట చేయడం వచ్చా బట్టలు తోడం వచ్చా అడ్డు తోట వచ్చా అని అమ్మాయిని అబ్బాయి అడగడానికి పక్కకు తీసుకెళ్ళి ఉంటాడు అంతే తేడా తగ్గించండి ఏమీ లేదు నేను నచ్చానో లేదో తెలుసుకోవడానికి పిలిచాను నేను నువ్వేం మొహం పడుకు ధైర్యంగా చెప్పే దానికంత ఆలోచించడం దేనికి నేనేమి అనుకోను చెప్పే మీ మొహం చూడాలంటేనే భయం వేస్తుంది పనిలో పని ముహూర్తాలు కూడా పెట్టేస్తే మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవచ్చండి అలాగే అక్క ఏనా ఈ పెళ్లి జరగదు అసలు నీకు బుద్ధుందా మేమందరం ఒప్పుకున్నాక ఆ అమ్మాయి అభిప్రాయంతో నీకు పని ఏంట్రా నీ నచ్చానా లేదా అని అమ్మాయిని వెళ్లి ఎవరు అడగమన్నారు నిన్ను సైడ్ కి కెళ్ళి మాట్లాడితే సైడ్ ఎఫెక్ట్స్ లాగే ఉంటాయి మరి మీరు మధ్యలో మాట్లాడకండి అసలే ఒళ్ళు మండిపోతుంది అది గాదక్క యా ఊరుక ఏంట్రా ఇష్టం ఇష్ట ప్రకారం అన్ని జరగాలంటే ఏది జరగదు అంట్ల తొమ్మిదిని అడిగితే సచిన్ టెండూల్కర్ ఇష్టం అంటుంది కాకా హోటల్లో కప్పులు కడిగే అడిగితే కత్రినా కైఫ్ ఇష్టం అంటాడు ఇష్టపడినంత మాత్రాన వాళ్లకు వీళ్లకు పెళ్లికి జరుగుతాయరా అంతెందుకురా నేను ఇన్ని పెళ్లి చేసుకున్నానా ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తుడు చాల్సి నచ్చకపోయినా వచ్చే శాలరీతో కూటికి గుడ్డకి ఏ లోటు ఉండదని చేసుకున్నాను ఆ పర్సనాలిటీ చూడు ఇన్షెట్ చేస్తే బియ్యం బస్తాని మధ్యలో తాడేసి కట్టేసినట్టు ఉంటుంది నాకు బుస కొట్టినట్టు ఉంటుంది మాట్లాడితే గ్రైండర్లో రాళ్ళు ఏసి తిప్పినట్టు గల ఒకటే మోత ఇవన్నీ ఎందుకురా మనిషికి మాయ రోగం వచ్చి ఏదో వచ్చే పెన్షన్ తో హ్యాపీగా బతకొచ్చు కదా అని చేసుకున్నాను అయినా ఆడదానికి ఇష్ట ఇష్టాలతో పని డ్రా ఆస్తుందా అంతస్తుందా వచ్చే సంపాదన ఎంత అని ఆలోచించి అడ్జస్ట్ అయిపోవడమే అసలు నిన్ను చూడగానే ముచ్చట పడిపోయి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమన్నా మన్మధుడివా లేకపోతే మిస్టర్ ఆంధ్రావా చూసావా నువ్వు కూడా అట్టగన్నావు దానికి నేను ఇష్టం లేదంటే పెళ్లి చేసుకోవచ్చే కానీ నన్ను చూస్తేనే భయపడిపోయే ఆడదని నేను ఎలా చేసుకోమంటావు ఎలా నువ్వు ఒక వేస్ట్ గురుగారు నచ్చిందా భయమేస్తుంది ఏదో ఒక మూడ్ లా అనేసాను సారీ ఆ రోజు నేను అలా మాట్లాడి ఉండకూడదు నన్ను క్షమించండి ఐ ఐఎమ్ వెరీ సారీ మీరు చాలా బ్రహ్మాండంగా ప్లే చేశారు చాలా బాగుంది మీ ఆయన అందంగా ఉంటాడా చాలా అందంగా ఉంటారు ఆ రోజు నన్ను చేసుకోపోవడమే మంచిదైందనమాట మీరు చాలా అదృష్టవంతులు కాదు లేని అలవాటు అంటూ లేదు అన్ని అవలక్షణాలే ప్రతిరోజు ఆయన మాటలతోనూ చేతలతోనూ నాకు నరకం చూపిస్తున్నారు జీవితానికి కావాల్సింది అందమైన మనసు తప్ప ముఖం కాదని తెలుసుకునేసరికి అయ్యా అందరికి చూపిస్తే తీసురా అలాగేనండి మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏంటి లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ ధామేశ్వరి త్వరగా రమ్మను అయ్యా ఏ రావు శాస్త్రి తొందరగా రావాయి వస్తున్నానండి మాంగళ్య ధరణ కానివ్వండి ఓం మాంగళ్యం డాక్టర్ గారు వాటర్ తీసుకురండి త్వరగా తీసుకురండి వాటర్ మీ చెల్లెలు ప్రెగ్నెంట్ ఆవేశపడకండి నా చెల్లెళ్ళ అమ్మా అమ్మ నాన్న లేరని సొంత కూతుర్లా చూసుకున్నారే మీ బావ నీకేం లోటు చేశావనే అందరి ముందు ఇంటి పరువు తీసి మమ్మల్ని తలెత్తుకోకుండా చేసావు కదే ఎవడవాడు ఎవడేవాడు చెప్పవే ఎవడవాడు మంచి మనిషి భర్తగా దొరికాడని ఇన్నాళ్ళు అన్ని దేవుళ్ళని పూజించాను నోములు నోచాను కూతుర్లా పెంచిందా అని చెడపడానికి నీకు మనసులో ఓపింది చెప్పు ఏ నేను అందంగా లేనా నీకు సేవలు చేయలేదా నీకు సుఖాలు పంచిపెట్టలేదా నీకేం తక్కువ చేశానో నా చెల్లెలు చేత నాశనం చేశావు నువ్వు ఇంత నీచడు అని అనుకోలేదు నా మాట వినండి భర్తను అలా అంటాం తప్పు కదా భార్యను మోసం చేయడం తప్పు కదా నా చెల్లెలు జీవితాన్ని నాశనం చేయడం తప్పు కదా ఆవిడ అన్నది కరెక్టే కదా మీరు అలా చేయడం తప్పు కదూ మీ భర్త చేసింది తప్పేనండి కానీ ఆ తప్పు చేయడం వెనక పెళ్ళై పదేళ్ళైనా పిల్లలు లేరనే నిరాశ ఉందేమో తండ్రిని కావాలనే ఆశ ఉందేమో ఒకవేళ ఇదే పని పరాయి స్త్రీతో చేసుంటే మీరేం చేసేవారు మీకు తెలియని ఎవరో ఆడది మీకు సవతిగా వస్తే మీ పరిస్థితి ఏమిటి మీరు అర్థం చేసుకోగలిగితే మీ చెల్లెరికి జీవితాన్ని ఇవ్వగలుగుతారు మీ భర్తను తండ్రిని చేయగలుగుతారు మీ భర్త తండ్రికి అయితే తల్లి అవుతారు పిల్లలు పుట్టాక పెళ్లి చేసుకుంటే బాగోదండి మీరే చెప్పండి రండి I don't know. Hey, Bhajansri,